హాయ్, అందరికీ నమస్కారం. ఇది గుడ్ ఆఫ్టర్నూన్. ఎందుకో తెలుసా? పనులన్నీ అయిపోయి ఆల్మోస్ట్ ఈవినింగ్కి ముందు. ఇంకా మార్నింగ్ ఎలా మొదలైందో చూపించనా? ముందు మీరు వీడియోలో ఫ్లైట్స్ ఎక్కడ వెళ్తున్నాయో క్యాచ్ చేయండి. పట్టుకోగలిగారా అవి ఎక్కడ వెళ్తున్నాయో? నేను కూడా అలా ఆకాశంలో ఆశ్చర్యంగా. అది రెండో రౌండ్. మొదటి రౌండ్ అయితే ఇంకా అద్భుతంగా ఉండే, కాస్త లోయర్ ఆల్టిట్యూడ్లో వెళ్తుంటే ఆల్మోస్ట్ మా బిల్డింగ్ పై నుంచే వెళ్ళాయా అన్నట్టు. ఇంకా వాటి రంగు కూడా కనబడింది క్లియర్గా. ఇంకా ఏముంది, ఇంట్లోకి వచ్చి పనులు మొదలు. నిన్న రాచిప్పలో రైస్ వాటర్ కడిగిన నీళ్ళన్నీ పోసి పెట్టాను కదా, ఈరోజు అవన్నీ మార్చేసి ఈరోజు వంటకి పప్పులో నీళ్ళు, రైస్లో నీళ్ళు అన్నీ పోసి సెట్ చేశాను. మళ్ళీ ఓ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి అలా. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ గమనించి కనుక ఉంటే నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, రైస్లో కాస్త కొబ్బరి నూనె వేస్తాను, అది గ్లైసమిక్ ఇండెక్స్ని తగ్గిస్తుంది అని అలవాటు చేసేసుకున్నాం మేము రోజు వేయడం. ఏవైనా కొత్త వస్తువులు ఇంట్లోకి రాగానే అవి ఎప్పుడెప్పుడు వాడతామా అన్న ఆతృత ఉంటుంది కదా. నాకు కూడా ఆ రాచిప్పలో ఎప్పుడు వండాలి అన్న ఆతృత ఉంది, చూడాలి మేబీ వీకెండ్స్. ఈ కార్న్ స్టార్చ్ బ్యాగులలో ఏముందో చెప్పనా? ఒక బ్యాగులో పాలకూర, ఇంకొక బ్యాగులో మెంతికూర. స్టవ్ మీద రెండు రకాల పప్పులు పెట్టాను కదా, ఆ పాలకూర మెంతికూర వేసి పప్పు కూర చేద్దామని ఈ రెండు పప్పులు కూడా వేసి ఈరోజు ఈ పప్పు కూర పుల్లకూర నేను ఎలా చేశానో లాంగ్ వీడియో పెడతాను చూడండి. తర్వాత నోరూరుతుంది కదా నాకు కూడా, అందుకోసమే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నాను. ఇంకా అప్పడాలు లేవా అని అడగొద్దు, నేను తినలేదు. మీకు కావాలంటే పప్పు కూర చేసుకోండి, వేడన్నంలో నెయ్యి వేసుకోండి, అప్పడాలు గోలించుకొని తినండి. చల్ల మిరపకాయ కూడా, don't miss it, okay. నా పనులు ఇంకా అయిపోలేదు. రేపటి కోసం ఈరోజే ఈ చిక్కుడుకాయ కడిగి చుంచి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇన్ని పనులు అయ్యాక ఆల్మోస్ట్ ఈవినింగ్ అయ్యే టైంకి ముందు వీడియోలో చూపించిన కామమైల్ టీ రిఫ్రెషింగ్గా ఉంది. Thank you for watching. Okay, tata, bye bye.